హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో మార్నింగ్ ఈరోజు 6:30కి హవి లేచిపోయాడండి. లేచిపోయి ఇంకొకటే ఏడుస్తున్నాడు ఫీడింగ్ కోసం అని చెప్పి. నేను ఫీడింగ్ కనుక ఇచ్చానంటే ఇంక ఫుడ్ తినడండి. నాకు అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. పూర్తిగా పాలు మాన్పించడం చాలా కష్టమైపోతుంది. ఎప్పుడైతే పిల్లలు పుట్టి వాళ్ళకి పాలు రాలేదని ఒక బాధ అయితే, పాలు మాన్పించడం అంతకంటే పెద్ద బాధ. ఇంకా పొద్దున్నే లెగవగానే వాళ్ళ నాన్న లేపుతున్నాడు. చూశారు కదా, ఫోన్ దగ్గరికి వెళ్ళి అసలు వాళ్ళ నాన్న లేపే వరకు ఊరుకోడు. ఇంక ఇప్పుడు బాగా ఎండగా వేడిగా ఉంటుందని చెప్పి ఏసీ అయితే వేసుకుంటున్నాము. లెగవగానే ముందు విండోస్ కూడా ఓపెన్ చేసేసుకుంటాను నేను. అప్పుడు కొంచెం ఫ్రెష్ ఎయిర్ అనేది మనకి ఇంట్లోకి వచ్చేస్తుంది కదా, అందుకని. ఇంక ఇక్కడ హవి తిప్పలు తిప్పలు కాదు, వాళ్ళ నాన్న ఎట్లాగైనా లేపాలి ఇంకంతే. ఇక నేనేమో లేచి ఇంక బయట పనులన్నీ చేసుకుందామని చెప్పి బయట డోర్ తీసానో లేదో ఇంకంతే, స్వేచ్ఛ వచ్చిన పక్షిలాగా గబా గబా వెళ్ళిపోతాడండి. పాపం హవికి ఇక్కడ కొంతసేపు అయితే బాగా ఎండొచ్చేసిద్దా, చేయబెట్టాడండి, కాలిపోయింది పాపం. ఇంక ఇప్పుడు ఎండలు ఇలాగే ఉంటాయి కదా, ఇంక ఇలాగ జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మ్యాక్సిమం ఎండ ఉన్నంతసేపు నేను తేకూడదు అనుకుంటున్నాను హవిని. ఇంకా తర్వాత చూడండి, ఈ సైకిల్ ఎక్కడం ఏంటో పడడం ఏంటో నాకైతే అర్థం కాదు. ఇంక ఇక్కడ బయట అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని మాప్ పెట్టేసుకొని ముగ్గు కూడా వేసేసుకున్నాను. ఇక ఆ మాప్ కర్ర పట్టుకొని అటు ఇటు తిరుగుతాడు. నేను చీపురుతో ఊడుస్తుంటే చీపురు లాగేసుకుంటాడు. నేను చేసే పనులన్నీ చేస్తానంటాడు. ఇంకా పిల్లలంతా అంతే కదా, ఇంకా అలాగే ఉంటుందండి. నాకైతే నిజంగా అసలు ఎలా మాన్పించాలి అనేది అర్థం కాక బుర్ర పోతుంది. కానీ 1.5 ఇయరే కదా అనుకోవచ్చు. బట్ నన్ను హాస్పిటల్లో డాక్టర్ అసలు ఫీడింగ్ ఇవ్వద్దని చెప్తున్నారు. ఇంకా చూడాలి ఎలా మాన్పించాలా అని చెప్పి ఆలోచిస్తున్నాను. ఇక్కడ చూడండి, వాళ్ళ నాన్న మీద కుస్తీలు కుస్తీలు కాదు, కుస్తీలు కుస్తీలు కాదు, ఎట్టకేలకు లేపేశాడండి హవి. ఇక నేను ఇంకా ఇల్లంతా కూడా నీట్గా ఊడ్చుకుంటున్నాను. అలాగే కొంచెం మార్నింగ్ లెగిసి కూర్చొని పాస్ పోసాడు. అందుకని తీసుకెళ్ళి పరుపులన్నీ కూడా బయటేసి దుప్పట్లన్నీ కూడా వాష్ చేసేసాను. ఎందుకంటే ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయారు కదా, అందుకని చెప్పి స్మెల్ వచ్చేస్తుంది. అందుకనే మ్యాక్సిమం పరుపు మీద పొయ్యట్లేదు, అప్పుడప్పుడు పోస్తాడు. ఇక నాకు అలా అనిపించినప్పుడు మాత్రం తీసేస్తాను. ఇంకా మార్నింగ్ ఇడ్లీలకి వేసేసాను. ఇంకా తినమంటే చూడండి వాళ్ళ నాన్న పెడుతుంటే అస్సలు తినట్లేదు. ఇంకా ములక్కాయలు తెచ్చుకున్నాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను, ఆ రోజు ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఇంక ఇప్పుడు ముందు వంట స్టార్ట్ చేశాను. వంట అయ్యేలోపు అన్నం కూర అయ్యేలోపు ఇంకా రిమైనింగ్ పనులు చేసుకోవచ్చు కదా. మళ్ళీ మా వారు ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి హడావిడిగానే ఉంటుంది. మ్యాక్సిమం సాఫ్ట్వేర్ జాబ్లు లో ఉన్న వాళ్ళందరికీ కష్టాలు అర్థమవుతాయి. నిజంగా అనిపిస్తుందండి ఒక్కొక్కసారి పొజిషన్ పెరిగే కొద్దికి, శాలరీ పెరిగే కొద్దికి వాళ్ళకి సరిగా తినడానికి టైం ఉండదు, పడుకోవడానికి టైం ఉండదు, కనీసం ఫ్యామిలీతో టైం కూడా స్పెండ్ చేయడానికి టైం ఉండదు. అలాంటప్పుడు ఎందుకు అలాంటి ఉద్యోగాలు అనిపిస్తుంది. కానీ మన పరిస్థితులు, ఉన్న ఈఎంఐలు, బాధ్యతల వల్ల తప్పదండి, ఏం చేస్తాం. ఒక పక్కన రెడీ చేసుకున్నాను. అలాగే నీళ్ళు కూడా పెట్టేశాను. ఇక్కడ వీళ్ళు చూడండి ఎలా ఆడుకుంటున్నారో చక్కగా. నేనేం పనులు చేసుకుంటున్నా. అలాగే మా వారికి ఏదో వర్క్ ఉందంట, చూస్తూ ఉన్నారు. ఇంకా లక్షిత్ కూడా వచ్చాడు హవితోటి ఆడుకుందామని చెప్పి. వాళ్ళకి స్కూల్ ఉంది. ఇంకా పక్కన దేవాంశకి పాపం స్కూల్ బస్ మిస్ అయిపోయింది. ఇంకా వాళ్ళ మమ్మీ తీసుకెళ్ళి డ్రాప్ చేసి రావాలి. ఆ స్కూల్ ఏమో కొంచెం దూరంలో ఉంటుంది. ఇక మా హవికి పండగే పండగ ఆడుకుంటున్నాడు. ఇంక ఇంతలోపు నేను రెండు అన్నము కూర పొయ్యి మీద పెట్టేసి ఇంకా నేను ఇక్కడ ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. మామూలుగా అయితే ఫస్ట్ లెగవగానే చేసుకుంటా. ఒక్కొక్క రోజు పరిస్థితిని బట్టి నాకు బాగా లేట్ అయిపోతుంది అనిపిస్తే ముందు అన్నం కూర పొయ్యి మీద వేసేస్తా. సో అవి మగ్గుతూ ఉంటాయి కదా, అప్పుడు మనం రిమైనింగ్ పనులు చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంక ఇల్లంతా కూడా నీట్గా ఊడ్చేసుకుంటుంటే ఊడ్చుకుంటుంటే ఎదురొస్తాడు, ఊడ్చుకుంటుంటే ఎదురొస్తాడు. ఇంకా అలా ఉంటుంది. సో సాఫ్ట్వేర్ జాబ్లో ఉన్న వాళ్ళు లేదంటే మీ హస్బెండ్ సాఫ్ట్వేర్ జాబ్ అయితే కనుక కింద కామెంట్ చేయండి. నిన్నటి వీడియోకి కామెంట్స్ టర్న్ ఆఫ్ అయిపోయినాయి. నాకే తెలియదు ఏంటి వీడియోకి కామెంట్స్ రాలేదని చెప్పి అనుకున్నాను. తర్వాత చూస్తే గాయత్రి సిస్టర్ నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశారనమాట, కామెంట్స్ టర్న్ ఆఫ్ చేశారు కదా అక్క అని చెప్పేసి. నేనైతే చేయలేదు, అది ఆటోమేటిక్గా అయిపోయింది. ఎందుకైందో తెలియలేదు. నేను చాలాసేపు సెట్ చేద్దామని చూసినా అసలు ఆప్షనే కనిపించట్లేదు. ఇంకా సరేలే అని చెప్పి వదిలేసాను నేను. ఇంక ఇక్కడ అంతా కూడా మాప్ పెట్టేసుకుంటున్నాను. ఇల్లంతా కూడా ఎలాగో పరుపులు కూడా తీసేసాం కదా, ఇంకా హవి అది ఇది ఏదో ఒకటి చేస్తానే ఉంటాడు కదా. మ్యాక్సిమం రోజు మాప్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. చిన్నపిల్లలు ఉన్నప్పుడు అంతే కదా, ఇక అలాగే ఉంటుంది. ఇంకా కూర కూడా చక్కగా రెడీ అయిపోయింది. ములక్కాయలు కూడా చాలా లేతగా ఉండడం వల్ల భలే భలే ఉడికినాయి, చాలా బాగా అనిపించింది. మా ఆయనకు కూడా కూర బాగా నచ్చిందంట.
ఇంకో పెట్టు, స్వామి దగ్గర పెట్టు, స్వామి పెట్టు. ఈ చేత్తో, ఈ చేత్తో పెట్టు. అక్కడ పెడతావా? పెట్టు సరిగా. తల్లి బంగారు బంగారు తల్లి. చూడు, ఆ రెండు పూలు ఆడే పెట్టాడు. ఈ రెండు పూలు ఆడే పెట్టాడు అమ్మవారికి.
ఆ పెన్ తీసుకో, కింద పెన్ను, ఆరెంజ్ కలర్ పెన్ తీసుకో హవి. ఆ పెన్ తీసుకో. ఆ పెన్ కావాలా?
ఇదిగో ఇది రాయి, ఇదిగో ఇక్కడ నుంచి ఇక్కడ దాకా రాయి, ఇస్తా రాయి. ఇదిగో, దా, ఇటు రా, ఇటు కూర్చోదా, ఇటు కూర్చోదా, దా దా ఇక్కడ రా. కూర్చో, చేపట్టుకో, ఈ చేయి, ఈ చేయి పట్టుకో, ఈ చేత్తో పట్టుకో. పట్టుకో పట్టుకో, రాయి, రాయి రాయివే రాయి. ఇది తీసుకోనా?
ఇది తీసుకో. ఇది.
నువ్వు రాసే పెన్ను మాత్రమే కావాలి, ఇంకేం వద్దు.
ఓకేనా? ఇది నాది.
తీసుకో, పండగ చేసుకో.
ఓకేనా? కాదు. ఓకే.
నాన్న నడవని.
ఏం చేస్తున్నావు నాన్న? ఏ? అరే.
టైం ఎంత అయింది? టైం ఆఫీస్ టైం అయిందా లేదా? టైం ఎంత అయిందంటే చేతికి వాచ్ చూపిస్తాడు లేకపోయినా సరే. ఇగో నాన్నకుంది, నాన్నకి.
వాచ్. టైం అది అక్కడ టైం.
నేను రాత్రి టైం ఎక్కడ ఉందంటే ఆ తలుపేసి ఉంటే దానిలో ఉండి చూపిస్తున్నాడు. పెద్ద మనిషి, పెద్ద మనిషి. మూడక నీ చుట్టూ బెల్లం చుట్టూ ఏగ తిరిగినట్టే. అజ్జుడు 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 అజ్జుడు.
వాటర్ అయినా వాటర్ అయ్యి, వాటర్ అయ్యి తాగావా వాటరు? నువ్వు తాగావా వాటరు?
ఆ ట్యాప్ మాత్రం బాగు చేపేవాక.
బాగా చేస్తాను మరి తీసి.
ఇక మా వారు ఉన్నంతసేపు మా వారిని పట్టుకొని అస్సలు వదలడు హవి. ఏంటో మరి మ్యాగ్నెట్ లాగా ఉంటాడు. ఇక తర్వాత ఆయన వెళ్ళిపోయినాక హవి పడుకున్నాడు. ప్రజెంట్ పడుకున్న తర్వాత అసలు ఈ మంచం చూడండి ఎంత దారుణంగా ఉందో, డస్ట్బిన్ కంటే దారుణము. ఇక మంచం ఉంది కదా అన్నీ పడేస్తాము, తర్వాత సర్దుకునేటప్పుడు తెలుస్తుంది నాకు. సర్దిన తర్వాత మొత్తం నీట్గా చేసినా కూడా మళ్ళీ సాయంత్రానికి అయిపోయింది చూడండి. లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమైద్ది. నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఇదే మొదటిసారి చూస్తుంటే కనుక ఖచ్చితంగా నా పాత వీడియోస్ చూసి మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా ఫాలో చేయండి. రోజు కూడా నేను డైలీ బ్లాగ్స్ పెడతాను, అలాగే హవి గురించి పెడతాను, అలాగే ఇంట్రెస్టింగ్గా ఉంటున్నాయా, బోరింగ్గా ఉంటున్నాయా, లేదంటే కంటెంట్ ఏమన్నా చేంజ్ చేయాలా అనే సజెషన్స్ ఏమైనా ఉన్నా కూడా ఖచ్చితంగా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. అంతేనే, లైక్ చేయడం కూడా ఫ్రీయే కదండి, సో ప్లీజ్ లైక్ కూడా చేసేయండి. ఒక లైక్ చేయడం వల్ల మనకి ఏం నష్టం జరగదు. సో ఇంకంతా కూడా నీట్గా క్లీన్ చేసుకుంటున్నా. ఎలాగో నేను దుప్పట్లు ఉతికేసానని చెప్పాను కదా, ఈ మంచం మీద దుప్పటి కూడా వాషింగ్ మిషన్లో వేసేసాను. అందుకని ఇంకంతా కూడా నీట్గా చేసుకొని దుప్పటేసుకుందాం. ఇంకా ఎండలు విపరీతంగా ఉన్నాయి, నేను వాటర్ తగినంత తాగట్లేదు అనిపించింది. ఇంకా అక్కడ వాటర్ బాటిల్ కనిపించగానే ముందు పని ఆపేసి వాటర్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత పని అయితే స్టార్ట్ చేశాను. మీరు కూడా ఈ సమ్మర్లో డిహైడ్రేట్ అవ్వకుండా ఏదో ఒకటి తాగుతూ తింటూ ఉండండి. జ్యూసెస్ కానీ, మజ్జిగ కానీ, వాటర్ కానీ అట్లా తీసుకుంటూ ఉండండి. అప్పుడు మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ రావు. బయటికి వెళ్ళిన ఎండకి దీనికి కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉండదు. సో ఫైనల్గా నేను మంచం అంతా కూడా క్లీన్ చేసుకొని ఫ్రెష్గా దుప్పటేసుకున్నా. ఈ కాసేపు మాత్రం చాలా నీట్గా ఉంటుంది. ఇంకెలాగో అవి పడుకొని ఉన్నాడు కదా అని చెప్పి ఇంకా లంచ్ కూడా కంప్లీట్ చేసేద్దాము, లేచిన దగ్గర నుండి మళ్ళీ ఏడుస్తాడు కదా అని చెప్పేసి ఇంకా నేను ఎగ్ ఆమ్లెట్ అయితే వేసుకుంటున్నా. లాస్ట్ టైం నేను హాఫ్ బాయిల్ వేసినప్పుడు అలాగా కాదు, ఉల్లిపాయలు అన్నీ వేసుకొని చెయ్యండి అని చెప్పి అన్నారు. నిజానికి నాకు ఇలాగే ఇష్టం, ఉల్లిపాయలు వేసుకొని చేసుకుంటేనే నాకు చాలా ఇష్టము. కాకపోతే ఇంకా మా ఆయనకేమో హాఫ్ బాయిల్ ఇష్టము. ఇక సరేలే అని చెప్పి ఇంకా అలాగే అలవాటు అయిపోయింది. నా పెళ్ళి కాకముందు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు మేము ఇలాగే వేసుకునే వాళ్ళము. నేను కాలేజ్లో ఉన్నప్పుడు అప్పుడు మాకు కాలేజ్లో ఫెస్ట్ లాగా జరిగేదన్నమాట. అప్పుడు అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత ఈవినింగ్ వచ్చాము. ఇంకా మా డాడీని, డాడీ నాకు ఆమ్లెట్ వేసివా అంటే మా డాడీయే వేసిచ్చారు. మా డాడీకి పెద్దగా వంటలు ఏం రావు, అంటే వచ్చు కానీ చెయ్యరు, హెల్ప్ చేయరు, ఎప్పుడైనా పెద్ద పెద్ద అకేషన్స్ ఉంటే తప్పించి. ఇంకా ఆ రోజు డాడీ నాకు వెయ్యి డాడీ అని చెప్పంటే నా కోసము వేసిచ్చారనమాట. ఆ మెమరీస్ అన్నీ గుర్తొచ్చినాయి నాకు. అప్పుడు మాకు చిన్న కొట్టులాగా ఉండేది ఇంట్లోనే, ice creams, cool drinks, ice గడ్డలను అమ్మేవాళ్ళు అనమాట. అవి కూల్ డ్రింక్స్, చిన్న చిన్న సబ్బులు, షాంపూలు, సర్ఫ్లు అలాగా ఇంట్లోనే ఉండి మా మమ్మీ ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే ఇల్లు గడిపేదానికి ఏదో ఒకటి చేస్తూ ఉండేవాళ్ళు. ఇంక ఇప్పుడు నేనే ఏం చేయకుండా ఖాళీగా ఉండి మొత్తం మా ఆయన మీదే పడేసాను అనిపిస్తుంది. మా అమ్మ ఎప్పటికైనా ఖాళీగా ఏమి ఉండదు, ఇంట్లో ఉన్నా సరే ఏదో ఒకటి ఆలోచిస్తూ ఉంటారనమాట. అలా ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి ఆలోచించి ఎర్న్ చేసే వాళ్ళు వేరేగా ఉంటారు కదా. ఇంకా మా మమ్మీ అలా షాప్కి మేము సరుకులన్నీ తెచ్చిచ్చే వాళ్ళము. అలాగే అంత బాగుండేది అప్పుడు చిన్నప్పుడే. తినడానికి తాగడానికి అన్నీ ఇంట్లో ఉండేవి, ఎక్కడికి వెళ్ళాల్సిన పని ఉండేది కాదు. ఇంకా చిన్నగా ఉన్నప్పుడైతే నేను శారీస్ కూడా, అప్పుడు మాకు శారీస్కి చెమ్కీలై కుట్టమని ఇచ్చేవాళ్ళు అనమాట. మేము తీసుకొని అందరికి ఇచ్చేవాళ్ళము. అలాగే చిన్న పిల్లలమైనా అన్నీ హ్యాండిల్ చేసేవాళ్ళము. చాలా మంచిగా అనిపించేది. ఇప్పుడు అదంతా కూడా మన ఫైనాన్షియల్ స్టేటస్ని డెవలప్మెంట్ చేయడానికే కదా. అందుకనే మీకు వీలైనంత వరకు ఏదో ఒక విధంగా ఏదో ఒకటి చేయడానికి ట్రై చేస్తూ ఉండండి. చాలామంది నాకు కోడింగ్ అని ఏమన్నా నేర్చుకోండి అని చెప్పారు. అవితోటి నాకు ఏమన్నా నేర్చుకొని బయటికి వెళ్ళి జాబ్ చేయడం కష్టం కాబట్టే నేను యూట్యూబ్ అనేది చూస్ చేసుకున్నాను. అందుకనే ఇదే రీజన్ అనమాట. అండ్ that మా ఇంట్లో ఒప్పుకోవడం చాలా గ్రేట్. అస్సలు ఒప్పుకోరు అనుకున్నాను, బట్ ఒప్పుకున్నారు. నేను వ్లాగ్స్ చేస్తున్నాను, ఇంతమంది సబ్స్క్రైబర్స్ వచ్చారు, చాలా హ్యాపీగా గ్రేట్ఫుల్గా ఉంది నాకు. బట్ ఇంకా నేను బాగా అచీవ్ చేయాలి అని చెప్పి అయితే అనుకుంటున్నాను. అసలు నాకు మానిటైజేషన్ అయ్యిందా లేదా, అసలు ఏం జరుగుతుంది నా లైఫ్లో, యూట్యూబ్ జర్నీ ఏంటి అనేది కూడా మీకు ముందు ముందు వీడియోస్లో షేర్ చేస్తాను. సో ఇక్కడ నేను ఆమ్లెట్ అయితే వేసేసుకున్నాను, చూసారు కదా. తింటంటే చాలా మంచిగా అనిపించింది, చాలా బాగుంటుంది కూడా ఇలా ఉల్లిపాయలు వేసుకొని తింటే. మా వారికి ఏంటంటే ఉల్లిపాయలు అంతగా ఇష్టం ఉండదు, అందుకని చెప్పి వద్దంటారు. సర్లే ఒక్కదానికోసం ఏం చేసుకుంటానని చెప్పి బద్ధకం వచ్చేసింది నాకు కూడా. కానీ ఇలాగైతేనే మనకి ఆమ్లెట్ కూడా కొంచెం ఎక్కువగా వచ్చినట్టు అనిపిస్తుంది, టేస్ట్ కూడా బాగుంది అనిపిస్తుంది. మధ్య మధ్యలో పంటికి ఆ ఉల్లిపాయలు తగులుతూ ఉంటే హాయిగా అనిపిస్తుంది. ఇలాగే తినేస్తాను అని చెప్పి ఇంకా అన్నం పెట్టుకొని తినేసాను. అంతలో మన హవి గారు అయితే లేచి చూసారు కదా, 2 o'clock అట్లా లెగుస్తాడు. ఇంక మంచి ఎండలో లెగిసి ఇంక బయట కూర్చొని ఆడుతూ ఉంటాడు, ఆడుతూ ఉంటాడు. ఇక మార్నింగ్ నేను బట్టలన్నీ కూడా ఆరేసాను కదా, ఇవన్నీ కూడా ఆరిపోయాయి. ఇంక ఇవన్నీ కూడా తీసుకొని వచ్చేసి ఫోల్డ్ చేసుకొని ఇంట్లో ఉన్న అంట్లు తోముకొని ఇల్లు మళ్ళీ క్లీన్ చేసుకొని మళ్ళీ సాయంత్రం నైట్ కోసం బియ్యం కడిగి పెట్టుకొని ఇంక ఇలాగ సరిపోద్దండి ఆడవాళ్ళకి. ఎప్పుడు రెస్ట్ ఉంటుంది? ఎప్పటికీ రెస్ట్ ఉండదు. రెస్ట్ లేదు రెస్ట్ లేదు అనుకోవడం కాదు, కానీ ఇలా ఏదో ఒకటి చేయడం వల్ల మన బాడీ కూడా ఫిట్గా ఉంటుందండి. అలా కదలకుండా ఉన్నామనుకోండి ఎక్కడెక్కడే పట్టేస్తే ఒళ్ళు కూడా వచ్చేస్తాయి. ఒళ్ళు వచ్చిందంటే అసలు మనం ఏమీ చేయలేము, ఊరికూరికే రొప్పు ఆయాసం వచ్చేసిద్ది.
అవునా కాదా చెప్పండి. అందుకనే మెయిడ్స్ని పెట్టుకోకుండా మన పని మనమే చేసుకున్నాం అనుకోండి, మనం కూడా చాలా యాక్టివ్గా ఉంటాము. నాకు అసలు పని మనిషి అయితే అస్సలు ఇష్టం లేదండి. వాళ్ళు అస్సలు సరిగానే చేయరు, మనకు అసలు ప్రశాంతత ఉండదు, పిచ్చెక్కిస్తారనమాట. ఇంకా అవకాశం లేని వాళ్ళు పెట్టుకుంటారులేండి, నాకైతే పర్సనల్గా ఇష్టం లేదు అంతే.
నేను ఇల్లు ఊడుస్తుంటే అవి ఏం చేస్తున్నాడో చూడండి. ఏం చేస్తున్నావు తల్లి? అన్ని పాడు చేస్తున్నాడు. ఒక పక్కన నేను ఇల్లు ఊడుస్తుంటే. ఉంటావా? కూర్చుంటావా? డ్యాన్సులకి ఏం తక్కువ లేదు పిల్లోడికి. ఆంటీ పెట్టారా? డ్యాన్స్ పెట్టారా? సాంగ్ పెట్టారా?
ఇంకా నావి నేను మొన్న ఆజియోలో ఆర్డర్ పెట్టాను కదా కొన్ని డ్రెస్సెస్, అవి అయితే నేను మిషన్ దగ్గర ఇద్దాం అనుకుంటున్నాను. ఇంకా పక్కింటి వాళ్ళు ట్యూషన్కి వెళ్తారు, వాళ్ళతో పాటు వెళ్దాం అనుకున్నాను. అన్ని డ్రెస్సులు కూడా తీశాను. అయితే ఆమె ఏమందంటే మనము కనుక్కొని వచ్చినాక ఇద్దాంలే అని చెప్పి అన్నారు. ఇంకా 2-3 టైలర్స్ దగ్గరికి వెళ్ళాము. ఇక వాకింగ్ స్టార్ట్ అయ్యాము. హవికి మామూలు హుషారు కాదు, ఆనందమే ఆనందం అనమాట. ఎంత ఆనందంగా ఉంటుందో. నాకు మాత్రం భయం భయంగా ఉంటుంది, ఎందుకంటే రోడ్డు మీద ఎత్తుకొని ఎవడో పడిపోతాడు, ఆ రోడ్లేమో రాళ్ళు అవి ఇవి ఉంటాయి కదా, నాకు చాలా భయంగా ఉంటుంది. హవి అస్సలు వినడండి, ఏంటో పిల్లలు కదా. సరే వాటర్ బాటిల్ అన్నీ కూడా తీసుకొని వెళ్దామని అన్నీ పెట్టుకున్నాక ఆవిడ అలాగ అందని చెప్పి ఇంకా లోపల పెట్టేసి అయితే వెళ్ళిపోయాను.
ఎక్కకమ్మా జశ్వంత్, ఇట్రా, కిందుండు కిందుండు, తమ్ముడు ఎక్కలేడు. ఏ ఏ ఎక్కలేవే.
ఇంకా జశ్వంత్ వాళ్ళకి ఇవి కావాలి అయితే పాల ప్యాకెట్స్ అవి కావాలంటే ఇంకా షాప్ దగ్గరికి అయితే వచ్చాము. నేనైతే అసలు ఏమి కొనలేదండి, ఎందుకంటే బయట ఫుడ్ ఏది కూడా హవికి పెట్టాను కదా, ఎందుకు కొనడము, కొన్న దగ్గర నుంచి పెట్టాలనిపిస్తుంది. అదే కొనలేదనుకోండి ఏం పెట్టాల్సిన అవసరం ఉండదు.
ఫ్యాన్ వస్తుంది అక్కడ.
పడతాడు పడతాడు.
ఇంకా నేను స్పాంజీ దోశల కోసం అని చెప్పి ఇవాళ కొంచెం వెరైటీగా చేస్తున్నాను. 1 కప్పు మినప్పప్పు, 2 కప్పులు బియ్యం మార్నింగే నానబెట్టుకున్నాను. గుళ్ళు పప్పు ఉన్నాయి, ఇంకా పాడైపోతాయి అని చెప్పి నానబెట్టాను. ఇంకా మనం మిక్సీకి వేసుకునే ఒక గంట ముందు మాత్రము 1 కప్పు మనం మినపప్పు తీసుకున్నాం కదా, అదే కప్పుతో 1 కప్పు అటుకులు అయితే నానబెట్టుకోవాలి. ఒక గంట సేపు నానిన తర్వాత మనం మిక్సీకి వేసుకోవాలి. స్పాంజీలాగా మెత్తగా వస్తాయంట. అంటే హవికి పెట్టడానికి కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది కదా అని చెప్పి యూట్యూబ్లో చూసి అయితే చేస్తున్నాను. అసలు ఎలాగొస్తుంది ఏంటి అనేది రేపు అట్టేస్తే కానీ తెలీదు. సో రేపు కూడా నేను మీకు షేర్ చేస్తాను ఎలా వచ్చింది ఏంటి అని చెప్పేసి, ఓకేనా. ఇంక ఇక్కడైతే నేను నానబెట్టేసుకుంటున్నాను. అప్పటికే టైం 7 o'clock అయిపోయింది. సరేలే ఇప్పుడైనా నానబెడితే 8 o'clock అట్లా మిక్సీ వేయొచ్చులే అని చెప్పి అయితే నానబెట్టి పక్కన పెట్టేశాను. ఇక తర్వాత మిక్సీకి కూడా వేసేసుకున్నాను. ఇంక నేనేం చేశానంటే మామూలుగా అయితే అరకప్పు మినపప్పు, 1 కప్పు బియ్యం అయితేనే మాకు 2 డేస్కి సరిపోయిద్ది. ఈరోజు మర్చిపోయి ఆత్రంగా వేసేసాను ఎక్కువ. ఇప్పుడు నాకు 4 రోజులు వచ్చింది టిఫిన్. నాకు 2 రోజులకే ఏదైనా బాగుంటుంది, మరీ ఎక్కువ వేసుకున్నా బాగోదు అనిపిస్తుంది. ఇంక ఇక్కడ మిక్సీకి పడతా ఉన్నాను. ఇంకా హవి గారు చూడండి, అమ్మ అన్నం పెట్టు అని చెప్పి వస్తున్నాడు. తినడు పెట్టడు.
భలే క్యూట్గా తీసుకొచ్చాడు, భలే క్యూట్గా అనిపించింది, అందుకే వీడియో తీశాను. ఇంకా మిక్సీ అయితే వేసేసుకుంటున్నాను. నాకు 3 రౌండ్స్ అయితే పట్టింది, చాలా టైం పట్టింది. మెత్తగా అవ్వాలి కదా గ్రైండర్ అయితే, ఇలాంటప్పుడు గ్రైండర్ అయితే బెటర్ కదా అనిపిస్తుంది. కానీ గ్రైండర్ తోముకోవాలంటే మాత్రం చాలా కష్టం అండి. అసలు ఫుల్ చేయి నొప్పి వచ్చేస్తుంది. అసలు ఆ రాయి అయితే భలే బరువు ఉండిద్ది మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్న గ్రైండరు. మా పెళ్ళికి ఇంకో గ్రైండర్ వచ్చింది కానీ అది లైట్ వెయిటే, బట్ అది నేనే పాడు చేశాను, వైర్ ఒకటే ప్రాబ్లము. ప్రస్తుతానికి అది పక్కన పెట్టేసి ఉంచేసాము. ఎలాగో మేము అటు ఇటు తిరుగుతూ ఉంటాం కదా, మళ్ళీ మేము ఎక్కడ పెట్టుకుంటాంలే అని చెప్పేసి చాలాసార్లు ఇక్కడికి తేవాలి తేవాలన్నారు మా అత్తయ్య, మేమే వద్దు వద్దు అని చెప్పి వదిలేసాము. ఇంక ఇక్కడ చూడండి, నేను ఎత్తుకోవాలంట మిక్సీ వేస్తుంటే ఎత్తుకోమని చెప్పి అలా ఏడుస్తూ ఉన్నాడు. ఇంకా పిల్లలతో ఒక్కొక్క పని ఒక్కొక్క పని పెద్ద టాస్క్ లాగే ఉంటుంది. నాన్న ప్లీజ్ నాన్న అని చెప్పి ఏదో ఒక మాట చెప్పి మాయబుచ్చి ఏదో ఒకటి చేసి అయితే మనం పనులు చేసుకుంటూ ఉండాలి, లేదంటే చాలా కష్టం. ఇంకా వాళ్ళని ఎత్తుకోనే ఉన్నాం అనుకోండి, ఇంట్లో పనులు ఎవరు చేస్తారండి, మన కోసం ఎవరు ఉండరు కదా, మనకు అసిస్టెంట్లు అంతకంటే లేరు. సో ఖచ్చితంగా మనమే చేసుకోవాలి. సో ఫైనల్గా దోశ పిండి అయితే ఇలా మెత్తగా వచ్చింది, చాలా మెత్తగానే వచ్చింది. ఇంకా నాకు ఇప్పుడు 2 బాక్సుల్లో కూడా పక్కకు తీసుకొని రేపు పొద్దున్నేకి కావాల్సినంత దోశల పిండి మాత్రమే నేను పక్కన పెట్టుకుంటాను. సో ఈ రోజంతా కూడా ఇలా గడిచిందండి. సో అది అయితే పాలు ఎలా మానిపించాలి ఏంటి అనేది మాత్రం అస్సలు అర్థం కావట్లేదు. ఇక మా ఆయనకి అసలు టైం ఉండదు మా అబ్బాయిని చూసుకోవడానికి, ఇంట్లో ఒక్కదాన్ని ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఎక్కడికైనా దూరంగా పారిపోవాలని చెప్పి అన్నిటి దగ్గర నుంచి, కానీ అలా కుదరదు కదా, ఏది మనం వదులుకోలేము. సో ఇలాగ పనులు అయితే అవుతూ ఉన్నాయి. ఇంకా హవికి కూడా స్నానం చేపించేసి ఇంకా పడుకోబెట్టేస్తాను. మ్యాక్సిమం 9:30 కల్లా పడుకోబెట్టడం అలవాటు చేశాను ఈ మధ్య. అది ఎన్ని రోజులు పాటిస్తాడో తెలియదు కానీ అలా పడుకోబెట్టడం వల్ల కొంచెం ఎక్కువసేపు నిద్రపోతారు కదా అని చెప్పేసి. కాకపోతే నైట్ అంతా కూడా వాళ్ళకి ఫీడింగ్ ఇవ్వకూడదంట, ఫీడింగ్ ఇస్తే వాళ్ళ గ్రోత్ అనేది బాగుండదు అని చెప్పి అయితే డాక్టర్ అన్నారు. బట్ నైట్ టైంలో చాలా ఫీడింగ్స్ తీసుకుంటా ఉన్నాడు హవి, అది ఎలా మాన్పించాలో కూడా అర్థం కావట్లేదు. చూస్తాను, ప్రయత్నిస్తాను, చూడాలి ఇంకేమైద్దో తెలీదు, చూస్తాను. దేనికైనా ఓపికగా సహనంగా ఉండడమే. అయితే బ్రెస్ట్ ఫీడింగ్ జర్నీ ఎండ్ చేయడం మాత్రం చాలా కష్టమండి, నిజంగా నిజంగా చెప్తున్నా కదా. సో ఇంక ఇక్కడ ఇదంతా కూడా తీసేసుకున్నాను, హవికి కూడా స్నానం చేయించాను, ఏసీ కూడా ఆన్ చేశాను. ఇంకా హవికి ఇంకా కాసేపట్లో పడుకోబెట్టేస్తాను. ఇక్కడ చూడండి ఎంత క్యూట్గా దొరలాడుతూ ఉన్నాడు. సో వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే మాత్రం ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. Thank you so much for watching. మరో మంచి వీడియోతో మీ ముందైతే ఉంటాను. Bye bye.